మనలో చాలామంది రాధే రాధే అని అంటారు. అసలు ఎందుకు ఇలా అంటారో మీకు తెలుసా? ఒకరోజు ఒక వ్యక్తి చనిపోయాక నరకానికి వెళ్తాడు. అక్కడ అసలు రాధే రాధే అనడం వల్ల లాభం ఏంటి అని యముణ్ణి అడుగుతాడు. అప్పుడు యముడు, నాకు తెలియదు, బహుశా ఇంద్రదేవునికి ఏమైనా తెలిసి ఉంటుందని యమధర్మరాజు స్వయంగా తన చేతులతో ఆ వ్యక్తిని ఎత్తుకొని ఇంద్రుని దగ్గరికి వస్తాడు. ఇంద్రదేవుడు కూడా నాకు తెలియదు, బహుశా బ్రహ్మదేవుడికి ఏమైనా తెలిసి ఉంటుంది అని ఆ వ్యక్తిని తన చేతులతో ఎత్తుకొని బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తాడు. బ్రహ్మదేవుడు కూడా ఆ పేరు వెనుక చాలా మహిమ ఉంటుంది, కానీ దాని అర్థం ఏంటో నాకు తెలియదు అని అంటాడు. దీని గురించి ఖచ్చితంగా శ్రీ మహావిష్ణువుకు తెలిసే ఉంటుంది అని యముడు, ఇంద్రుడు, బ్రహ్మదేవుడు వీరు ముగ్గురు ఆ వ్యక్తిని తమ చేతులతో ఎత్తుకొని శ్రీ మహావిష్ణువు దగ్గరికి తీసుకొని వస్తారు. స్వామి, ఈ నరుడు రాధే రాధే అంటే ఏంటి అని అడుగుతున్నారు, మీరే దీనికి సమాధానం ఇవ్వాలి అని అంటారు. శ్రీహరి నవ్వుతూ, నీ జీవితంలో రాధే రాధే అని ఒక్కసారి అంటేనే యమలోకానికి రాజైన యమధర్మరాజు, స్వర్గలోకానికి రాజైన ఇంద్రుడు, ఈ సృష్టిని సృష్టించిన బ్రహ్మదేవుడు అందరూ కలిసి మర్యాదలు చేసి నిన్ను ఎత్తుకుని నా దగ్గరికి తీసుకొని వచ్చారు. ఇదే ఈ పేరు వెనక ఉన్న మహిమ. రాధే రాధే అని అన్నవాళ్ళు చనిపోయాక స్వయంగా నా మదిలో నివసిస్తారు అని అర్థం. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం do the like and subscribe please.